నా పేరు బద్దం కుమార్, కంటెస్టెంట్ సర్పంచ్ ప్రతాప్ సింగ్ గారు. నా కూతురు బాబు కూడా ఇక్కడే చదువుతారు కాబట్టి పేరెంట్స్ మీటింగ్లో నేను అటెండ్ కావడం జరిగింది. నిన్న పిల్లలకి ఇన్స్ట్రక్షన్ ఏంటంటే ఫుడ్ ఫెస్టివల్ చేయాలనే గవర్నమెంట్ మంచి ఆలోచనతో మంచి నాలెడ్జ్గా కానీ మంచి పౌష్టికాహారం మీద అవగాహన కలవాలని చెప్పి ఈ గవర్నమెంట్ ఇచ్చినటువంటి సూచన మేరకు ప్రభుత్వ పాఠశాలలో ఇక్కడ జిల్లా పరిషత్ హై స్కూల్ హెచ్ఎం రవికుమార్ సార్ అధ్యక్షతన జరగడం చాలా సంతోషంగా ఉంది. అనేక రకాలైన ఫుడ్ ఫుడ్ మీద ఎట్లాంటి పిల్లలకి కొన్ని కొన్ని ఫుడ్ తెలియకుండా కూడా ఈరోజు పరిచయం చేసుకునే విధంగా ఫుడ్ ఫెస్టివల్ బాగా జరిగింది. ఎందుకంటే వెజ్ నుంచి పెడితే నాన్ వెజ్ వరకు స్వీట్స్, అనేక రకాలైన స్వీట్ల మీద కూడా అవగాహన కలిగింది. వారికి మంచి పౌష్టికాహారం ఈ విధంగా ఉంటుందనే ఆలోచన చేయాలనే గవర్నమెంట్ ఆలోచనని మంచి ఆలోచనగా మేము స్వాగతిస్తూ ఉన్నాం. ఇంకోటి, స్కూల్ వాతావరణం మంచి వాతావరణంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడికి వస్తే నాకు కూడా ఒక టూ అవర్స్ ఇక్కడ స్పెండ్ చేయాలనే.